హాయ్ అండి, అందరు బాగున్నారా? మా ఇంటి పక్కన ఆంటీ వాళ్ళ పాపకైతే ఓడిబియ్యం పోస్తా అని పిలిస్తే అయితే పోయినా నేను. అట్నే వీడియో తీసుకుందాము, ఉపయోగపడుతుందని అయితే పోయినా. ఆంటీకి ముగ్గురు బిడ్డలు. ఈసారి చిన్న బిడ్డకు పోస్తుంది ఓడిబియ్యం. పోయినసారి పోసినప్పుడు నేను వీలు కాలేదు, పోలేదు. ఫస్ట్ అయితే వాళ్ళ అత్తయ్యకి మామయ్యకి బట్టలు అయితే పెడుతున్నారు. ఓడి బియ్యం పోయడం అనేది చాలా పెద్ద ప్రాసెస్గా అనిపించింది నాకు. ఎందుకంటే వాళ్ళు రెడ్డోళ్ళు, వాళ్ళ ఇళ్ళల్లో ఏ విధంగా, మా ఇళ్ళలోనైతే పెళ్ళప్పుడే చేస్తారు, అయిపోతుంది. వీళ్ళకైతే 5 సంవత్సరాలకు ఒకసారి ఓడి బియ్యం పోయాలట. మళ్ళీ ఎంతమందికి బట్టలు పెట్టాలి, ఏ విధంగా చేయాలనో చూద్దాం. వాళ్ళ అత్తయ్య మామయ్యకి ఇద్దరు వాళ్ళ అమ్మ నాన్న అయితే కుంకుమ బొట్లు పెట్టేసి టవల్ కప్పి బట్టలు అయితే పెట్టారు. ఆ తర్వాత వాళ్ళ ఆడబిడ్డ, ఆడబిడ్డ భర్త వాళ్ళకు కూడా పసుబొట్టు పెట్టి టవల్ కప్పి బట్టలు అయితే పెడుతున్నది ఆంటీ. వాళ్ళ అత్తయ్యకి మామయ్యకి ఆడపడుచుకి బట్టలు పెట్టాలంట ఈ విధంగా. మరి మీ ఇళ్ళల్లో ఉన్నదా? మరి ఉంటే కామెంట్ చేయండి ఈ వీడియో చూసిన వాళ్ళు. మొత్తానికైతే ఆంటీకి పెద్ద ప్రాసెస్సే అనిపించింది నాకైతే. ఆ తర్వాత కూతురు అల్లుని కూర్చోబెట్టి పిల్లలకి పసుపు గంధం బొట్టు అన్నీ పెట్టేసి వాళ్ళ బిడ్డకైతే ఫస్ట్ బట్టలు పెడుతుంది ఆంటీ. మంచిగా అనిపించింది ముగ్గురు బిడ్డలను చూస్తే. మా అక్కయ్య చెల్లె అయితే నాకు గుర్తొచ్చారు, మంచిగా అనిపించింది. ఈ విధంగా ఐదుగురు ముత్తైదులతోటి ఓడిబియ్యం పోస్తారంట. అప్పాలు కూడా 105 105, 5 రకాలు, 5 కేజీల కుడుకలు, పోకలు, వక్కలు, ఆకులు, తర్వాత మనకి ఇది సోంపు ఇవన్నీ పెట్టిపోయాలంట. అవన్నీ చూపెడతాను చూడండి. నాకైతే చాలా మంచిగా అనిపించింది నాకు. అల్లునికి టవల్ కప్పుతా ఉన్నాడు. ఇంకా అంటే ఏమో అయితే బట్టలు పెడతా ఉంది, అల్లునికి బట్టలు పెడతా ఉన్నాడు అంకులు. ఇక అంటే కూతురు మనవరాలికి, కూతురికి, మనవనికి అందరికీ బట్టలు అయితే పెడుతుంది ఆంటీ. బిడ్డకు పెడతా ఉంది ఆంటీ.
ఆంటీకి 5 సంవత్సరాలకు ఒకసారి, ఇక పెద్ద బిడ్డ తర్వాత రెండో బిడ్డ, రెండో బిడ్డ పెట్టినాక మూడో బిడ్డ. ఇంకా ఆంటీ వాళ్ళు ఉన్నంత వరకు పెడతారు పాపం. అది కూడా అదృష్టవంతులు అయి ఉన్నారు పిల్లలు. మంచిగా అనిపించింది నాకైతే. అత్తయ్య వాళ్ళ అత్త, ఆడపడుచులు అందరు వచ్చి ఈ విధంగానైతే ఓడి బియ్యం అయితే పోస్తారంట. అంటే అయితే అందరికీ పిల్లలకి బట్టలు అయితే పెట్టింది. అల్లునికి, బిడ్డకి, మనవనికి, మనవరాలికి బట్టలు అయితే పెట్టేసింది. ఆ తర్వాత మేము ఐదుగురు ముత్తైదులతోటైతే ఓడి బియ్యం ఈ విధంగా పసుపు, నూనె ఐదుగురు ఒకటేసారి కలపడం జరిగింది. మేమైతే ఐదుగురితోటి కలపాలని ఐదుగురితోటి కలిపించింది ఆంటీ. ఓడి బియ్యం కలిపి వాళ్ళు ఈలోపు చీరలు బట్టలు కట్టుకుంటారు అనేసి ఓడి బియ్యం అయితే ఐదుగురు ముత్తైదులతోటి అయితే ఈ విధంగా కలిపినాం. హాయ్ చెప్తా ఉంది సరిత మేడం, వాళ్ళ పేరు అక్క అన్నట్టు. ఓడి బియ్యం కలపడం జరిగింది. ఈ విధంగా ఓడి బియ్యంలో 5 జాకెట్ ముక్కలు, 5 కేజీల కుడుకలు కానీ ఇందులో 21 పండ్లు, తర్వాత కొబ్బరి, సోంపు ప్యాకెట్లు, పసుపు, కుంకుమ, ఖర్జూర, పోక, తమలపాకు ఈ విధంగానైతే రెడీ చేసినాం. మొదట ఈ విధంగా మంచి పువ్వులు కూడా పెట్టి కూడా అలంకారం లాగా పెడితే బాగుంటుందని పెట్టినాం. ఎట్లుంది చూడండి. వాళ్ళ అమ్మ అయితే ఫస్ట్ ఓడి బియ్యం పసుపు కుంకుమ వేసేసి స్టార్ట్ చేస్తుంది ఓడి బియ్యం పోయడం. ఈ విధంగా ఫస్ట్ తల్లితోటైతే స్టార్ట్ చేయడం జరిగింది. అందరికీ బొట్లు, గంధం, మళ్ళీ ఒకసారి బొట్లు పెట్టి కార్యక్రమం అయితే మంచిగా చేసింది ఆంటీ. పర్వాలేదు అనిపించింది నాకైతే వాళ్ళకు ఉన్నంతలో. 5 సార్లు పోయాలంట ఓడిబియ్యం. అంటే 5 సార్లు ఓడిబియ్యం అయితే పోస్తుంది చూడండి. 5 సార్లు పోయాలంట ఒక్కొక్కరు. ఐదుగురి చేత పోయించింది ఆంటీ అయితే.
ఎంత ప్రాసెస్ ఉంటుందో చూసిండ్రా. ఓడి బియ్యం ఆడపిల్లలంటేనే ఇంట్లో కళ. కళ ఎంత ఉంటుందో ఖర్చు అంతే ఉంటుంది కదా. కానీ ఆడపిల్లలు ఉంటేనే ఇల్లు కళ ఉంటుంది. ఆడపిల్లలు లేకపోతే మనదికి మనకే ఇంటికి ఏదో బోసిపోయినట్టు ఉంటుంది. ఎంత మగ పిల్లలు ఉన్నా కూడా ఆడపిల్లలు లేకపోతే ఇల్లు కళే ఉండదు. ఆంటీకి ముగ్గురు ఆడపిల్లలైనా చాలా చక్కగా సాంప్రదాయకంగా ఆమెకున్నంతలో అయితే ఇప్పటి వరకు అయితే పెట్టుకుంటూ వస్తుంది ఆంటీ. ఒడిబియ్యం పోసిన తర్వాత అక్షింతలు అయితే వేశారు ఇద్దరైతే, వాళ్ళ అమ్మ నాన్న అల్లునికి కూతురికి అక్షింతలు అయితే వేసి ఆశీర్వదించారు. ఆ తర్వాత వాళ్ళ పెద్దక్క అక్క కూడా బొట్టు పెట్టి అందరికీ ఆమె చేత కూడా 5 సార్ల ఓడి బియ్యం అయితే పోయించడం జరుగుతుంది. ఆడపిల్లలు మంచి చక్కగా అక్క చెల్లెలు సరదా సరదాగా అనిపించింది ఉన్నంతసేపు. నాకైతే మా అక్క చెల్లెళ్ళు ఎట్లా సరదాగా ఉన్నాం వీళ్ళని చూస్తే నాకైతే ఈరోజు బాగా గుర్తొచ్చింది, మంచిగా అనిపించింది. మా అక్క మా చెల్లె ఈ విధంగానే సరదాగా ఉండేవాళ్ళు. ఇక ఓడిబియ్యం అయితే పోసుడు సరదా మేడంకి 5 సార్లు అయితే పోస్తుంది మేడం అని మా మేడం అలవాటు అయిపోయింది పిలవడం. మళ్ళీ తర్వాత రెండో అక్క కూడా బొట్లు పెట్టి 5 సార్లు ఓడిబియ్యం పోయమని అయితే ఆంటీ పోపిస్తుంది. ఒక్కొక్కరి చేత 5 సార్లు ఐదుగురు ముత్తైదులతోటి. నేనైతే వీడియో తీసుకుంటున్నా, ఇంకా వచ్చిన వాళ్ళతో పోయించుకుంటూ వాళ్ళు పోయిస్తూ ఉంది. నేనైతే వీడియో మంచిగా తీసుకోరా అని చెప్తే మంచిగా సంతోషం అనిపించింది. వామ్మో వీడియో తీస్తారా, అమ్మో వద్దు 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 అని అనేవాళ్ళు ఉంటారు. కానీ ఆంటీ అయితే నాకు సరదాగా ఫోన్ చేసి తీసుకుందిరా అన్నది. ఇంకా నేనైతే తొందరగా పని చేసుకొని సరే అందరికీ కూడా తెలుస్తుంది కదా సాంప్రదాయాలు అన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా సారి ఎట్లా పోస్తారు, ఓడి బియ్యం ఎట్లా పోస్తారు అనేది అయితే అందరికీ తెలుస్తుంది అని అయితే నేను ఈ వీడియో తీసుకున్నా. ఇంకా మూడో నాలుగో ఆమె కూడా పోసింది ఓడి బియ్యం. ఇంకా ఐదో ఆమె, ఐదుగురు అయిపోయారు ఈమెతోటి.
ఐదుగురి చేత ఆంటీ ఓడిబియ్యం అయితే పోయించి అక్షంతలు అయితే అందరి చేత వేయించింది. పసుపు, కుంకుమ, అక్షంతలు, ఆశీర్వాదాలు చాలా చక్కగా అయితే కార్యక్రమం అయితే జరుగుతుంది. మంచిగా అనిపించింది మీకు. ఎందుకంటే అందరికీ తెలియవు కదా, అన్నీ అందరికీ కూడా ఇది ఉండదు. ఎక్కువగా రెడ్డోళ్ళు, కోమటోళ్ళు వీళ్ళ దాంట్లో నేను ఎక్కువ చూసిన. ఈ విధంగానైతే మనకు తక్కువ అలా ఉండడం అనేది. ఇంకా అమ్మాయి వాళ్ళ ఆడపడుచు గట్టిగా పట్టుకొని ఐదు సార్లు మళ్ళీ పుట్టింటోళ్ళకి పోయాలంట. ఐదు సార్లు పోసి మేమైతే హారతి పాట అయితే పాడిన. గణపతి హారతి అయితే, వినాయకుని హారతి అయితే పాట పాడిన నేను. అందరం కలిసి హారతి పాట అయితే పాడిన. మంగళమని మంగళమని మంగళమనరే అని వినాయకుని హారతితోటైతే చాలా చక్కటి పాటతోటి మేము మంగళహారతి పాట అయితే పాడిన. ఇంకా ఆ తర్వాత దేవుడి దగ్గరికి తీసుకెళ్ళి దండం పెట్టించుకొని, ఆ తర్వాత మళ్ళీ బయటకు వచ్చేసి గడప ఊదియాలంట పోతున్నాం. వాళ్ళు సారా పోసిన, ఓడిబియ్యం పోసిన తర్వాత ఇంటి నుండి వెంటనే బయటికి పోవాలంట. సర్లే అనేసి బయటికి అయితే వస్తున్నారు. ఇంకా బయట దర్వాజాకి అల్లుడు బూదించాలంట వీళ్ళకి. అల్లుడైతే ఓం శ్రీ స్వస్తిక్, ఓం స్వస్తిక్ అయితే బొట్లు అయితే పెడతా ఉన్నాడు అల్లుడు. బొట్లు పెట్టుడు అయిపోయింది. ఇంకా వాళ్ళు కార్లో పెట్టడానికి పోతూ ఉన్నారు. ఇక నేను పైనుండి అయితే ఇక అందరు ఆంటీ ఉంది, నేను, అటు ఒక రెండో కూతురు, వాళ్ళ నాన్న, వాళ్ళైతే కిందికి వెళ్ళి వెళ్ళలేకపోయినా పైనుండే తీసిన. వాళ్ళ కారు దాకానైతే పోయి కార్లో పెట్టి కూర్చొని కొంచెం అసుంట పోయి రావాలంట. ఇంకా వాళ్ళ చెట్టు పూలు చూడు చాలా పూసినాయి, అవి బాగుంటాయి. కారు అయితే పోయింది. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.